ఆ తర్వాత జరిగిందంతా
సౌండ్ వస్తే ఆగిపోతాం. పోనీ శ్మశానంకి వెళ్దామా? అక్కడైతే ఎవరు ఉండరు.
నువ్వు అడిగిన దానికల్లా చెప్పుకోవడం పోతే చివరికి పోయేది ఆడికే. నేను చెప్ప నా వల్ల కాదు.
వికాసం చెప్పేసినవులే, మొత్తం చెప్పేసినవులే.
ఎవర్రా చెప్పేసింది? ఎమ్మెల్యే కాడికి పొమ్మని చెప్పింది నువ్వు కాదు, నన్ను చెప్పేసినావు అంటావు. ఇప్పుడు రుమానీ గారి దగ్గరికి పోతా అంటుంది.
రుమాని గడికా అంటే అక్కడికి వెళ్ళిన నక్సల్ పద్మక్క గవర్నమెంట్ టీచర్ అయిందని చెప్పేసా?
ఏం మాట్లాడుకో, నేనే చెప్పలే.
పద్మక్క,
ఎమ్మెల్యే అని చెప్పినందుకే ఎడకాడికి వచ్చింది. పద్మ అక్క దళం అంటే ఇప్పుడు ఊరుకుంటుందా? వెంటనే అక్కడికి వెళ్ళిపోద్ది.
నేనేసిందే?
చెప్పేసినావుగా.
హే పద్మ టీచర్ ఎక్కడ?
ఆ రూమ్లో ఉన్నారు మేడం.
అక్కడ. Thank you.
ఆకు చప్పుడు బట్టి ఆపదేంటో ఊహించగలను. ఎవరు నువ్వు? భగవద్గీత చదవడానికి భాష వస్తే చాలు, కానీ అర్థం చేసుకోవడానికి పరిణితి కావాలి. అర్థం చేసుకునే మెదడును బట్టి ఆ కథ విలువ మారిపోతుంది. మా సిద్ధాంతాల్ని అర్థం చేసుకునే విలేకరివి కాబట్టి నా వంతు కథ నేను చెప్తా.
కాలే నిప్పు కూడా కార్చి చావాలంటే గాలి సాయం కావాలి. సిద్ధాంతం బ్రతకాలన్నా, ఉద్యమానికి తిరిగి ఊపిరిపోయాలన్నా మనకు ఆయుధాలు కావాలి. ఇప్పటికే మూడు సార్లు మనకొచ్చే ఆయుధాల్ని మధ్యలో ఆపి ఎవడు దోచుకుపోయాడు. ఉన్న నిధులు కూడా అయిపోయాయి. ఎట్టి పరిస్థితుల్లో వాడిని పట్టుకోవాలి. పద్మ, నువ్వు గజియాబాద్ వెళ్ళి అల్తాఫ్ని కలవాలి.
కనిపించకుండా ఎన్నో పవిత్ర యుద్ధాలు ఆపాడు. ఇప్పటికీ పన్నెండు కన్సైన్మెంట్లు, అంటే దాదాపు పదివేల ఆయుధాలు దోచేశాడు. ఆ కాఫిర్ని ఎలానైనా పట్టుకోవాలి.
మాకిస్తానన్న కన్సైన్మెంట్ కోసం నేనొచ్చాను. మీ యుద్ధం వేరే, మా యుద్ధం వేరే.
ఇద్దరి శత్రు ఒక్కడే. ఈసారి వచ్చే కన్సైన్మెంట్లో పెట్టిన ట్రాకర్ ఫాలో అయ్యి వాడెక్కడున్నానో పట్టుకోవాలి.
అలా ఆ ట్రాకర్కి సంబంధించిన జీపీఎస్ ని ఆయుధాల ట్రక్లో పెట్టి ఈగిల్ని ట్రాప్ చేయాలనుకున్నారు. ఎప్పట్లాగే ఈగిల్ మనిషి డీలర్స్ ని చంపి ఆ ఆయుధాల్ని తీసుకున్నాడు.
ఆ జీపీఎస్ ట్రాకర్ని ఫాలో అవుతూ వెళ్తే ఆ కొండ మీదున్న ఇంటికి తీసుకెళ్ళింది. తర్వాత ఎలాగైనా ఆ ఇంట్లో చేరడానికి నేను మార్గం వెతుక్కున్నాను.
ఇది దళారి ఇచ్చే ధర కన్నా చాలా ఎక్కువయ్యా.
ఆ సాగు మీరు అరదు రెండూ బతకాలి. ఆఖరి పంట కదా, చండీ జాతర చేయించండి.
అలాగే అయ్యా. అయ్యా, పద్మ అని చెప్తుంటానే, ఈ బిడ్డేనయ్యా అడవిలో ఉంటుంది. తమరే ఏదో పని చూపించాలయ్యా.
ఆ చేతికున్న ఘాట్లు, కాళ్లకున్న బూట్లు చూస్తుంటే ఇంటి పనులు చేసేలా లేవే.
జాతర వస్తుంది కదా, మందికి పని పడుతుంది, పెట్టు.
అలా ఇంట్లో చేరిన నాకు ఆ ట్రాకర్ ఎప్పుడు కాటన్ ఫ్యాక్టరీనే చూపించేది. కానీ నాకు అందులో ఎప్పుడూ గన్స్ కనిపించలేదు. అందరూ సమానమని రాసినోడు పది మందిని మారిస్తే అందరినీ సమానంగా చూసినోడు వెయ్యి మందిని మారుస్తాడు. అలాంటి మనిషిని చూశానక్కడ. ఆ మనిషిని అనుమానించాలో లేదో అర్థం కాలేదు.
ఆగండి, మీరేమో ఆయుధాలంటున్నారు, ఒకరేమో బాక్సైట్ అంటున్నారు, ఇంకొకరేమో ఈగల్ అంటున్నారు. ఒక మనిషి చుట్టూ ఎన్ని కథలేంటి? ఒక వ్యక్తికి ఇన్ని అవతారాలేంటి?
చెప్పాను కదా, గీత అర్థం అవ్వాలంటే మెచ్యూరిటీ ఉండాలని. అది నీకు లేనప్పుడు నీకు ఈ కథ చెప్పినా అర్థం కాదు. అది నీకు వచ్చినప్పుడు నేను చెప్పిన ప్రతి దానిలో నీకు అర్థం కనిపిస్తుంది.
హాలీలు కాదు సిస్టర్. కొండ మీద రచ్చ జరిగిన రాత్రి ఎంకన్నా అండు పెంచలాయిస్తే స్ట్రైట్ గా ఎంకన్నా అడిగింగ్ కాదంటే పెన్సిల్ అని ఆస్కింగ్. నీ తాత అడుగుపోయింటాడు మచ్చా.
కొట్టుకుపోయిండాడు మచ్చా.
మచ్చా, చిన్న సీక్రెట్, కొండ మీద సామి ఎప్పడం చూసుండా.
ఆ సామాన్ ఫ్రెండే మచ్చా, అంత పబ్జి ఆడేవాడు. ఒకసారి కూడా గెలిచిందేలే
Beating him the PUBG impossible.
మచ్చా. ఒక ఆదివారం తప్పికేసి ఓ టెంకాయ చెట్టు దగ్గర ఆగుండా, డబేల్ పెద్ద సౌండ్, పక్కన చూస్తే టెంకాయ. ఆ తర్వాత ఆదివారం నేను ఇంటికి వెళ్తా ఉంటా మచ్చా, దిష్టి బొమ్మ తల ఎగురిపోయి ఉండదు మచ్చా.
అక్కడి నుంచి ప్రతి ఆదివారం బొమ్మ చూడడం, అది పగలడం, బొమ్మ చూడడం, అది పగలడం. అప్పటి నుండి అదే నాకు పబ్జి.
ఏంద్రా మచ్చా నువ్వు చెప్తుండది?
నిజం మచ్చా.
ఇంట్లో ఇంకో సాము ఉండాడా?
గోవిందో, ఇప్పటిదాకా నువ్వు కలిసిన మనుషులు చెప్పినవన్నీ సంఘటనలు. కథంటే పైకి కనిపించే సంఘటనలు కాదు, లోతున ఉండే కారణాలు.
కారణాలు కనుక్కునే వస్తా. నువ్వు కారణాలు చెప్పలేవు గాని ఆ కాళ్ళకేం జరిగిందో చెప్పు.
మే, నేను చూస్తా ఉంటేనే ఆ స్వామి చేసిన రచ్చ గుర్తొస్తా ఉన్నది. నాకు ధైర్యంగా ఉంటది గాని నువ్వు ఆ నార్త్ ఈస్ట్ లో కూర్చో. ఏ లూనా, నువ్వు బరువు ఎక్కువ ఉండవు, నువ్వు ఆ సౌత్ ఈస్ట్ లో కూర్చోపో.
అసలు ఏం మాట్లాడుతున్నారు?
వాస్తు అసలే వేలు ఖర్చు పెట్టి తెలుసుకొని ఉండాం. నువ్వు నన్నేం అడిగే పనిలే, నాకు తెలిసిండేది నేను చూసిండేది చెప్తా. ఆ పొద్దు నేను తెలుసుకుని ఉండేది వాస్తు, చూసిండేది ఇంగ్లీష్ సినిమా.
జాతరలో అని వేసే పని పెట్టుకుని ఈ వేలూరు ముఠాకాడికి యా పనికి వచ్చినా మామా?
ఆ జాతరలో ఏటేసేది ఈ ముఠానే.
ఎత్తుక్కుంటూ వచ్చేంత తోపులా?
నాలుగు జిల్లాలు ఈ ముఠాను పట్టుకున్న పోలీసుడే లేడు.
అబ్బో.
కదిరా కడిగే పనిలే, రక్తం మనకు కలిసొచ్చిన రంగు.
అయ్యో ఏందయ్యో వైలెన్స్? పక్కనే పోలీస్ స్టేషన్ ఉండాది.
సంపుండాది సిఐనే అప్పా.
శబాస్ శబాస్, యాస్ ఎట్నే ఉండాలమంటారు, ఎట్నే ఉండాలి.
ఈ రాత్రి జాతరే ఆ రైతుకు ఆఖరి జాతర స్వామి.
What is the status mister Achuthan? Agent location పంపించాడా?
Waiting ma'am.
Agent ఆ ట్రక్ ని ఫాలో అవుతూ వెళ్తున్నారు మ్యామ్.
రేయ్, ఆడిని లేపు.
ఎంకన్నా ఎమ్మెల్యే గారు.
రే అంకన్నా, పూజ ఉండాదే, మంచి టీ పెట్టు. ఈ ఆట మొదలవుతుండాది పిఏ.
Seventy fifth interception accomplished.
Truck వెనకే నక్కలు వచ్చినట్టున్నాయి. ఎన్నున్నాయి?
ఏటకి పాతిక, ఎర్రకొకటి.
యో సహదేవా, కాగితం కూడా రాదంటివే ఆ? మొత్తం మందనేసుకొచ్చుండా. ఎనిమిది దిక్కులు, దిక్కుకి ముగ్గురుండారు సహదేవా.
దిక్కులు చెప్తున్నాడు, వాస్తేంటో చూపిద్దాం. పరదాతి.
Straight west nine o'clock. Pull. South west seven o'clock in head half hold. Shoot. North east two o'clock. Straight clean. Pull. Six o'clock south cross hair on target. Pull.
ఆ పాటా సౌండ్ ఏంది కాసా?
పసలేదు, మసాలా కావాలి.
డేయ్ పెంచలా, పంచన్నావు రైతన్నావు, ఏందిరా ఇంగ్లీష్ సినిమా?
యో ఏందే ఇది? మూడు దారం చేయండి అనుకుంటువే,
చుట్టు పంపిస్తుంది.
అయినా ఈ తొండయా కత్తికి కన్నికి యాడ మ్యాచింగు?
జై.
కండ్ర కప్పలాగా అమ్మని చూస్తారండి. ఆయుధాలు వచ్చుండాయి, ఎత్తుకొని కాల్చి పారేయండి. ఎత్తుకోండి, అయిపోయినావు. ఎత్తుకోరా, కాల్చే కాల్చేయండి కాల్చే.